కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి శ్రీను, వేదిక మీద ఉన్నటువంటి డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి రామన్న గారు, మన సుందరయ్య విజ్ఞాన కేంద్రం నిర్వాహకులు మస్తాన్ గారు, సోదరి సోదరులారా, రామన్ గారు యువత ఏ వైపు పోతా ఉందనేటువంటి అంశాలు స్పష్టంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అంశాలని వివరించారు. ఇక్కడ ఈ మంగమూరు గ్రామంలో ఎప్పటి నుంచో యువతని మంచి మార్గంలోకి తీసుకురావటం కోసం డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం సంక్రాంతి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈరోజు విజ్ఞాన కేంద్రం పేరుతోటి దాని కొనసాగింపుగా జరుగుతూ ఉంది. మంగమూరు గ్రామ ప్రజలందరూ కూడా వివిధ రూపాల్లో ఈ కార్యక్రమాల్ని జయప్రదం చేస్తూ సంక్రాంతిని మొత్తాన్ని కూడా అందరికీ పంచే విధంగా సంక్రాంతిని ముందుకు తీసుకెళ్లే దాంట్లో ఈ గ్రామ ప్రజలందరూ కూడా సుందరయ్య విజ్ఞాన కేంద్రానికి తోడ్పడుతున్నారు. మీ అందరికీ అభినందనలు. మనం సంక్రాంతి అంటే జనరల్గా మన పాత సాంప్రదాయాలు, అలవాట్లు వాటన్నిటినీ ముందుకు తీసుకెళ్లే విధంగా దీన్ని కొనసాగిస్తూ ముందుకు వస్తూ ఉన్నాం. అంటే ఆ రోజు పంటలన్నీ ఇళ్లకు వచ్చేటువంటి భాగంలో ప్రతి వారికి దాంట్లో హక్కు ఉండే విధంగా అందరూ గ్రామంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు కూడా ఆ సంపద చేరే విధంగా ఏదో ఒక రూపంలో సంక్రాంతి సంబరాలు జరుపుకునేటువంటి వాళ్ళం. అప్పుడు జంతువులు, ఎద్దుల పోటీలు, అట్లాగే పొట్టేళ్ళ పోటీలు, కోడిపంది పోటీలు, అంటే జంతువులు పోటీల్ని జరుపుకునేటువంటి నేపథ్యం. కానీ ఇప్పుడు పిల్లలు రకరకాలైనటువంటి కొత్త కొత్త ఆటలు జరుపుకునేటువంటి నేపథ్యం ఈరోజు ఉంది. మనం సంక్రాంతి పండుగ అంటే ఒక గ్రామంలో అన్ని వర్గాల ప్రజలు ఒక చోటకు చేరి వివిధ కులాలు, మతాలు తేడా లేకుండా అందరూ కూడా ఒక చోటకు చేరి సంబరం చేసుకునేటువంటిది సంక్రాంతి పండుగ. అంటే ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం ఎవరికి వాళ్ళు కాకుండా మొత్తం ఒక చోట చేరి సమైక్యంగా ఉండేదానికి ఈ పండుగ మనకి ఉపయోగపడతా ఉంది. అట్లాగే ఇందాక పిల్లలు డ్యాన్సులు వేశారు, మీరందరూ కూడా బాగా చూశారు, ఆనందించారు. ఆ పిల్లల్లో కళని బయటకు తీసుకురావటానికి విజ్ఞాన కేంద్రం కార్యకర్తలు తోడ్పాటు అందించి వాళ్ళందరిలో వాళ్ళ కళ ఏ విధంగా నైపుణ్యంగా వేయగలుగుతున్నారు అనేటువంటిది బయటకు తీసుకొచ్చారు.
అట్లాగే ఈరోజు ఆటల పోటీలు జరిగినాయి. ఆటల పోటీల్లో వాళ్ళు శారీరకంగా మొత్తం ఇప్పుడు బడుల్లో ఉదయం తీసుకెళ్ళి ఆ బస్సులో వేసి సాయంత్రానికి బస్సులో దించేటువంటి చదువుల్లో కనీసం సంవత్సరానికి ఒకసారి ఒక రోజన్నా శారీరకంగా వాళ్ళు ఆటలాడుకునే విధంగా తోడ్పాటు అందిస్తున్నటువంటి సంక్రాంతి పండగ. అంటే మనం సంక్రాంతి పండగ అంటే పిల్లలకి ఆరోగ్యం, అట్లాగే కళలు ఇవన్నీ కూడా ఈరోజు వెలికి తీసి వాళ్ళని ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రయత్నం చేస్తా ఉన్నటువంటి నేపథ్యం కూడా ఈరోజు ఉంది. అందుకని ఈ కళలే మొత్తం ఈరోజు సినిమాల్లో హీరోలుగా వెలిగినటువంటి పరిస్థితి కూడా ఉంది. అందుకని ఈ నేపథ్యంలో సంక్రాంతిని మనం ఆ విధంగా చూసుకోవాలి. భవిష్యత్తులో కులాలు మతాలు వేరుగా ఉన్నటువంటి నేపథ్యంలో వాటన్నిటిని కూడా ఐక్యంగా ఉండటం కోసం కులాల రాజకీయాల నుంచి దూరంగా మనం అందరం ఐక్యం లౌకికంగా ఉండాలి, ఐకమత్యంగా ఉండాలనేటువంటి నేపథ్యంలో ఈ ఆటల పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆ వైపు ఆలోచించి మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తూ నేను ముగిస్తా ఉన్నాను.
వెంకటేశ్వర గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లానే మస్తాన్ గారిని మాట్లాడాల్సిందిగా కొన్ని నిమిషాలు అయిపోగొడతాం. స్పూన్ గేమ్ సిహెచ్ కావ్య మొదటి బహుమతి, రెండవ బహుమతి దేవసేన, ఇద్దరు రావాలమ్మా. వీరికి డివైఎఫ్ఐ రాష్ట్ర నాయకులు రామన్న గారు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. C H Kavya, Devasena, spoon game
రైట్, కొంచెం తీయమ్మా, చేత్తో పట్టుకొని కొద్దిగా.
Venkateswarlu గారు బహుకరిస్తారు.
కనపడట్లా, వాళ్ళు కనపడాలి.
రాజు ఇది తీరా.
నేను తీసుకుంటా ఇటు.
క్లాత్ గేమ్ భరత్ టీం, అలాగనే Revanth team first second prize. మీరు ఇరువురు రావాలి. క్లాత్ గేమ్ మొదటి బహుమతి మస్తాన్ గారు బహుకరిస్తారు.
అబ్బాయి ఇటు చూడండి అబ్బాయి, ఇటు ఇటు చూడండి.
Revanth team second prize వచ్చారా? మొదటి బహుమతి కూడా. Okay right, very good. Second prize Revanth team, Bharat team రండి. మొదటి ప్రైజ్ వెంకటేశ్వర గారు బహుకరిస్తారు. నిరసన వెంకటేశ్వర గారు బహుకరిస్తారు. గిరిలో కొండవద్ద విశ్విత మొదటి ప్రైజు, రెండో ప్రైజు శ్రీనికేతన్. ఇది కందుల రవి గారు వారి వేదిక మీదకి వచ్చి ఈ బహుమతి బహుకరించాలి.
వేదిక మీద ఉన్న అధ్యక్షులు శ్రీనివాసరావు గారు, ముఖ్య అతిథిగా వచ్చిన డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి రామన్న గారు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు నిరసు వెంకటేశ్వర్లు గారు, సోదరి సోదరులారా, మన వాళ్ళు చెప్పారు సంక్రాంతి పండగ అంటే జనరల్గా పండగ అంటే ఏదో ఒక దేవుడి పేరు మీద వస్తుంది. శివాల ఈ పండగ అనేది ఏ దేవుడికి సంబంధం లేదు. పంటలన్నీ చేతికొచ్చి రైతులు కూలీలు ఆనందంగా డబ్బులు చేతికొచ్చి ఆనందంగా జరుపుకునే పండగ ఇది సంక్రాంతి. కానీ ఇప్పుడున్న సంక్రాంతిలో మనందరం ఆనందంగా ఉందామో లేదో, లేకపోటి లేకపోవటానికి కారణాలేంటో ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. మేము పార్టీలను ప్రభుత్వాలను అంటోలా, ఇక్కడ ఏ పార్టీ ప్రభుత్వం ఏర్పడినా వాళ్ళు అవలంబించే విధానాలు ప్రజలకు అనుకూలంగా రైతులకు అనుకూలంగా లేవు. అదాని అంబానీకి అనుకూలంగా తప్ప సామాన్య మానవులకి అనుకూలంగా లేవు అనేది మేము చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే మనం గతంలో పొగాకు రేట్లు చూసాం, గత మూడు సంవత్సరాల నుంచి శనగలు ఎక్కడున్నాయో మనందరూ తెలుసు. అందుకని ఈ రోజు ఈ సంక్రాంతిని ఆనందంగా చంపు జరుపుకుంటున్నామా లేదా, వీటికి కారణం ఎవరు, ఈ విధానాలు ఎవరు అవలంబిస్తున్నారని ఆలోచిస్తారని చెప్పి సుందరయ్య విజ్ఞాన కేంద్రం తన వంతుగా పిల్లలకి ట్యూషన్ కానీ రకరకాల ప్రయత్నాలు చేస్తా ఉంది, భవిష్యత్తులో కూడా చేస్తా ఉంటాం. దీనికి సహకరిస్తా ఉన్నారు గ్రామ ప్రజలు, భవిష్యత్తులో కూడా సహకరిస్తారని చెప్పి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తా ఉన్నా.
ఒక నిమిషం.
సోదరులారా, ఈరోజు యువతను పట్టుపడిస్తున్న ఈ మహమ్మారి పట్ల మనందరం కూడా అప్రమత్తంగా ఉండాలి. అట్లాగే ఓవైపు ధరలు పెరుగుతున్నాయి, రెండో వైపు నిరుద్యోగం పెరుగుతుంది. కానీ ఈ సోయం లేకుండా ఈ మద్యం మత్తులో, ఈ మతం మత్తులో, ఈ డ్రగ్స్ మత్తులో యువతను ముంచాలని చెప్పి అనుకుంటున్నారు పాలకులు. మేము చెప్పదలుచుకున్నాం, ఇది ఎంతకాలం సాగదు, తప్పనిసరిగా పోరాటాలు వస్తాయి. ఈ రోజు ప్రపంచంలో అనుభవం అనేది చెప్తా ఉంది. అందుకని మిత్రులారా, ఈరోజు జనరల్ గా రైతు పండుగ సంక్రాంతి, కానీ రైతు కళ్ళల్లో ఈరోజు కన్నీరు కారుతా ఉంది.
రైతు ఆత్మహత్యలు పెరుగుతున్నాయి. రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేదు. గతంలో ఎన్నో లేని విధంగా ఈరోజు రైతు ఆత్మహత్యలు పెరుగుతుంటే, రైతు వ్యవసాయ కూలిగా మారుతుంటే, రైతు బానిసగా మారుతుంటే ఈ రోజు మనందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. ఈ దేశానికి అన్నం పెట్టే రైతు సుభిక్షంగా ఉంటేనే ఈ దేశం సుభిక్షంగా ఉంటుంది. రైతు కన్నీళ్ళు రైతు కంట్లో కన్నీళ్ళు ఉన్నంత వరకు ఈ దేశం బాగుపడదు అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదేమైనా ఈరోజు ఈ ఈ వినిమయ ధరతనంలో ఈ రోజున్న ఈ వ్యవస్థలో ఇట్లా మన మంగమూరు గ్రామంలో కుటుంబ సభ్యులందరూ కలిసి ఇట్లా పండుగలు జరుపుకోవడం అనేది ఒక ఐక్యతకు సింబలు, ఐక్యతకు చిహ్నం. ఆ రకంగా ఐక్యతను కాపాడదాం, ప్రజా సంస్కృతిని నిలబెడదాం. ఆ రకంగా రాబోయే రోజుల్లో ఈ ఈ సంక్రాంతి వేడుకలను మరింత ఘనంగా, వైభవంగా, అంగరంగ వైభవంగా నిర్వహించాలని చెప్పి నిర్వాహకులను కోరుకుంటూ నా ప్రసంగాన్ని ఆలకించిన మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
మౌనికదమ్మ ముగ్గురు మొదటి ప్రైజ్ అయ్యండి, ముగ్గురు మొదటి ప్రైజే అది. అవును సారీ సార్, ఎవరు ఒకటి తీసుకో ఇదిగో ఓకే. ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి వీరాస్వామి వేదిక మీదకి రావాలి. ఒక్క నిమిషం దగ్గర ఉండండి, నెట్ పేజ్. వీరాస్వామి ఓకే. వారికి నిరుసుల వెంకటేశ్వర గారు ఈ రెండు బహుమతులు బహుకరిస్తారు. మాధవి డ్రమ్మ వీరు ముగ్గురు మొదటి ప్రైజే. Okay, thank you thank you మీ అందరు కంగ్రాచులేషన్స్. అలానే K Padma, S Nandini, S Lavanya, S Akhila, P Bhavya, P Navyasri, T Padma, N Soujanya వీరికి కూడా అందరికీ ప్రోత్సాహక బహుమతులు. సేమ్ అయ్యే బహుమతులు అందరికీ ఉండి వేదిక మీద దయచేసి రావాలి అందరూ. కె పద్మ, ఎస్ నందిని అందరికీ ప్రోత్సాహక బహుమతులు. ఎస్ఎఫ్ఐ జిల్లా బాధ్యులు వీరాస్వామి గారు బహుమతి బహుకరిస్తారు. కంగ్రాచులేషన్స్ అమ్మా.
రే రే పక్కరా పక్కరా.
Okay Padma, very good. Lavanya, yeah సరే
రే అబ్బాయి పక్కరా రా.
thank you.
Side.
వీరందరూ ఇవాళ ఆటల పోటీల్లో ఉత్సాహం రావడానికి అందరూ పార్టిసిపేట్ చేశారు. పార్టిసిపేట్ చేసి ముగ్గుల పోటీలకే ఒక కళ తీసుకొచ్చారు ఈ సంవత్సరం.
Very good. మా అమ్మాయి ఒంగోలు నుంచి వచ్చి పాల్గొంది ముగ్గుల పోటీల్లో. Very good. Naveen అమ్మ, మిగతా పార్టిసిపేషన్ రండి. Very good. Okay okay. వేదిక మీద ఉన్న నాయకులందరికీ ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తూ వారికి గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లానే ఈ కార్యక్రమం ఎంతో ముగిసింది, వెంటనే పాటలు ప్రారంభమవుతాయి. సుందరయ్య విజ్ఞాన కేంద్రం తరపున ప్రత్యేకంగా వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఈ బహుమతులు ప్రత్యేకంగా బత్తినేని రామలింగయ్య వారి నాన్నగారు రాఘవయ్య గారి జ్ఞాపకార్థంగా వారు ఇచ్చారు. వారు కూడా ప్రత్యేకమైన ఈ కార్యక్రమం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.